Hi friends, welcome to my channel. Divyanka Nishika ఇచ్చిన సాక్ష్యాధారాలని పట్టుకొని తనతో ఫోన్లో డీల్ మాట్లాడిన వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చి జేడీకేడి స్టైల్గా కార్ దిగుతూ ఉంటారు. అక్కడికి వచ్చిన జేడీకేడీలని చూసి దివ్యాంక షాక్ అవుతుంది. జేడీ దగ్గరికి రాగానే, జేడీ మీరేంటి ఇక్కడ, అంటే నాతో ఫోన్లో మాట్లాడింది మీరేనా అని టెన్షన్గా దివ్యాంక జేడీని అడుగుతుండగా కేడీ ఇంకా నీకేమైనా డౌటా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు అది కాదు అని ఏదో సమాధానం చెప్పబోతూ ఉంటుంది దివ్యాంక. కానీ జేడీ దివ్యాంక చేతిలో ఉన్న సాక్ష్యాధారాలని లాక్కొని పోలీస్ the వారి దగ్గరున్న సాక్ష్యాధారాలని కొట్టేసిన నేరం కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అని అంటూ దివ్యాంకాని లాక్కుపోమని రమ్యకి చెప్తుంది. దివ్యాంకాని జేడి అరెస్ట్ చేసేస్తుంది. కార్ వెనకాల నుండి నిషిక అదంతా చూసి ఇంటికి వెళ్ళి యువరాజ్ వైజయంతిలకి దివ్యాంక దగ్గర నుండి జేడి సాక్ష్యాధారాలని హ్యాండ్ ఓవర్ చేసుకున్న విషయం చెప్పగానే యువరాజ్ వైజయంతి ఇద్దరు కుప్పకూలుతారు. కౌశికి కేడీని ఇలా అడుగుతూ ఉంటుంది, ఇంతకీ సాక్ష్యాధారాలు ఎవరి దగ్గర దొరికాయి అని అడగగానే జేడీ కేడీ ప్లాన్ అంతా వివరించి దివ్యాంక దగ్గర సాక్ష్యాధారాలు దొరికాయని చెప్పేస్తారు. దాంతో కౌశికి కూడా విషయం అంతా అర్థమైపోతుంది. అప్పుడు వైజయంతి టెన్షన్గా నిషిని సాక్ష్యాధారాలు దొరికాయంటే కౌశికి అని అనుమానంగా అడుగుతుండగా ఆ వాక్యాన్ని యువరాజ్ అక్క ఇంటికి వచ్చేస్తుంది అన్న మాటలతో పూర్తి చేస్తాడు. ఇక కౌశికి ఇంటికి వచ్చేస్తుంది. కౌశికిని చూస్తుంటే నక్కల్ని వేటాడే సింహంలాగా కనబడుతుంది. అప్పుడు ఆ కౌశికిని చూసి వీళ్ళు ముగ్గురు టెన్షన్ పడతారు. ఇక నిషికాకి కౌశికి వేయ శిక్ష ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.